వెల్కమ్ టు బేసిక్స్ న్యూస్ యాదగిరిగుట్ట మండలం మల్లాపురం గ్రామంలో ప్రభుత్వ వైద్య కళాశాల ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానికంగా రిలే దీక్షలు చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ సీఎం కేసీఆర్ మాజీ ప్రభుత్వ విప్ గొంగడి సునీత సహకారంతో మల్లాపురం గ్రామంలో సర్వే నెంబర్ అరవై నాలుగులో ప్రభుత్వ కళాశాల ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందన్నారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కళాశాల నిర్మాణం చేయకుండా వేరే ప్రాంతానికి తరలించే యోచనలో ఉన్నారని మల్లాపురం గ్రామంలోనే వైద్య కళాశాల నిర్మించాలని వారు డిమాండ్ చేశారు రిలే దీక్షలను మాజీ జెడ్పీటీసీ తోటకూరి అనురాధ కర్రే కమలమ్మ ప్రారంభించారు ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో రిలే దీక్షలు చేయొద్దని యాదగిరిగుట్ట పోలీసులు బీఆర్ఎస్ నాయకులకు నచ్చచెప్పి దీక్షలను ఉత్తరంలో విరమింపజేశారు మెడికల్ కాలేజీని మరి శంకుస్థాపన చేసే టైంలో కేసీఆర్ గారు మల్లాపురం వచ్చి మెడికల్ కాలేజీ స్థాపన చేసే సమయంలో మరి నోటిఫికేషన్ వచ్చి ఎలక్షన్లో పోయినాం మరి ఎలక్షన్లు అయిన తర్వాత మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మెడికల్ కాలేజ్ గురించి ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు మరి మల్లాపురం గ్రామ ప్రజలందరూ కూడా దండం పెట్టి చెప్తున్నా ఎందుకంటే గత ప్రభుత్వం కేసీఆర్ గారు మరి ఆయురుగుట్ట దేవస్థానం వేల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేస్తే అదేవిధంగా ఆయన మల్లాపురం మీదకెళ్ళి ఆయన ఫామ్ పోయినప్పుడు మెడికల్ కాలేజ్ ఇయ్యాలి ఈ మల్లాపురం ఏరియాలో పెడితే నేను వస్తుండే పోతుండే కాబట్టి చూసుకోవడానికి మల్లాపురం అభివృద్ధి చెందే విధంగా అరవై నాలుగు సర్వే నంబర్ లో ఇరవై ఎకరాలు కేటాయించండి అని చెప్పేసి గవర్నమెంట్ ద్వారా మరి వైటిడి వారు ఇరవై ఎకరాలు కేటాయించరు మరి ఎమ్మెల్యే గారు కూడా వచ్చి మల్లాపురంలో కాంగ్రెస్ నాయకులు కూడా మరి ఆ జాదా ఆ ప్లేస్ లో పోయి కూడా సర్వే చేయడం జరిగింది మరి మల్లాపురంలో కాలేజీ నేను గత ప్రభుత్వంలో వచ్చిన కాలేజీని నేను మల్లాపురంలో పెడతా ఎక్కడ కూడా తీసుకుపో అని చెప్పేసి మరి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది మరి ఎందుకో ఈ మధ్య మల్లాపురం అంటే ప్రేమ తగ్గింది మరి ఎక్కువనో పెడతా అని చెప్పేసి ఏడే పెడతా ఎక్కడ పెడతలేడు మరి రెండో సంవత్సరం దగ్గర దగ్గరకు వచ్చింది మరి రెండవ సంవత్సరంలో మరి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లా ఖచ్చితంగా సెకండ్ ఇయర్ వాళ్లకు కాలేజ్ కాలేజీ అనుమతులు వచ్చి మరి కాలేజీ శంకుస్థాపన చేసి బిల్డింగ్ స్టార్ట్ అయితేనే మరి ఆ బిల్డింగ్ ఉంటుంది తప్ప ఆ మెడికల్ కాలేజీ ఉంటుంది తప్ప మరి ఇది శంకుస్థాపన జరగకపోతే మరి వెంటనే మరి నిధులన్నీ కూడా వాపసు పోయి మెడికల్ కాలేజీ రద్దయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారికి దండం మీద చెప్తున్నాం మల్లాపురం గ్రామ యువకులం అందరం కూడా ఈ ఊరంతా కూడా మేము వచ్చి నీకు దండం మీద చెప్తాం వెంటనే మీరు కాలేజీ శంకుస్థాపన చేయాలి నేను ఈ రాజకీయం గురించే ఎవరి వ్యతిరేకతో మాట్లాడతలేను ఖచ్చితంగా రే పొద్దుగా మీ ఎలాంటి అనుమానాలున్నా మా టిఆర్ఎస్ పార్టీ నుంచి మీ సర్పంచ్లకు ఎంపీటీసీలకు పూర్తి వాళ్ళకి మద్దతు తెలిపి వాళ్ళని ఏకగ్రహంగా కూడా మా మల్లపురం గ్రామంలో చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే మా గ్రామానికి వచ్చిన మెడికల్ కాలేజీని చెప్తున్నా మా గ్రామానికే రావాలి తప్ప ఇంకెక్కడ కూడా పోనీయకుండా ఉండారని ఉండాలని చెప్పేసి ఎమ్మెల్యే గారికి దండంగా దండమెట్టి కాంగ్రెస్ నాయకులకు కూడా దండం చెప్తున్నా ఎందుకంటే మల్లాపురంలో చదువుకున్న యువకులు చాలా మంది ఉన్నారు మరి ఇక్కడ ఉపాధి దొరుకుతుంది మాకు కంపెనీలు లేవు కాబట్టి మా ఊరుకు దేవస్థానం భూములు ఎన్నో తీసుకున్నది కాబట్టి మా ఊరు నష్టం చాలా జరిగింది కాబట్టి మా ఊర్లో అభివృద్ధి ఎందాలంటే మరి మెడికల్ కాలేజ్ ఇక్కడనే రావాలి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు బీఆర్ఎస్ పార్టీ జనరల్ సెక్రటరీ మల్లపురం ఈ సభ ముఖ్య ఉద్దేశం మల్లపురం బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు గౌరవ శ్రీశైలం అధ్యక్షతన మా సీనియర్ నాయకులు మండల పార్టీ అధ్యక్షుడు కర్ర వెంకట గారి ఆధ్వర్యంలో మల్లపురం గ్రామ యువత బీఆర్ఎస్ పార్టీ నా తోటి మిత్రులు మా పెద్ద గ్రామ పెద్దలు పూర ప్రముఖులు అందరూ కలిసి వారి ఆధ్వర్యంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మల్లపురం మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీ సాధన కోసం గ్రామ యువకులం అందరం కలిసి పార్టీ కార్యకర్తలం గ్రామ యువకులం గ్రామ పెద్దలు చిన్న అందరూ కలిసి కట్టుగా మెడికల్ కాలేజ్ సాధన కోసం అందరూ కష్టపడి కృషి చేస్తున్నాం మరియు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లలో గౌరవ బీర్ల గారు ఎమ్మెల్యే గారు మల్లపురం గ్రామాన్ని దెబ్బతా తీసుకొని ఊరు అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు సార్లు మల్లాపురం అరవై నాలుగు సర్వే నెంబర్లో మెడికల్ కాలేజ్ కోసం పర్యటన చేశాడు కలెక్టర్ గారు వచ్చారు ఎంఆర్ఏ గారు వచ్చారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో మల్లపురంలోనే మెడికల్ కాలేజ్ తప్పకుండా మెడికల్ కాలేజ్ ఎక్కడ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చిపోయారు దాంతోపాటు కాంగ్రెస్ నాయకులు కూడా మాకు హామీ ఇచ్చారు అది హామీగా విరమించారు కాబట్టి మల్లపురం కాదని దాతరపల్లి ఇరవేండి కానీ మళ్ళీ బోనిజీ కానీ ఇక్కడ ఇక్కడ మాకు పేపర్లో ప్రకటనలు చూస్తున్నాం దానికి వస్తుంది అందుకని మెడికల్ కాలేజ్ ఎక్కడ ఒకరోజు మల్లపురం గ్రామంలో ఉండాలని చెప్పి మా గ్రామ యువకుల తరఫున మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల తరఫున మా మల్లపురం గ్రామ పెద్దల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీని గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం మీరు మల్లపురం దత్త తీసుకుని హామీ ఇచ్చారు కాబట్టి హామీని నిరబెట్టుకోవాలంటే మల్లపురం గ్రామాల తరఫున మీకు ఆరు వందల ఓట్ల మెజార్టీ ఇచ్చారు ఆ గౌరవాన్ని మీరు నిలుపుకోవాలని చెప్పి మా గ్రామ పక్షాన్ని మేము కోరుతున్నాము ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలంటే మాకు మెడికల్ కాలేజ్ ఖచ్చితంగా మల్లపురంలోనే శంకుస్థాపన చేయాలని మల్లపురం బీఆర్ఎస్ పార్టీ పక్షాన మల్లపురం గ్రామ ప్రజల పక్షాన కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు నా తోటి స్నేహితులకు మా పార్టీ పేదలకు అందరికీ నా ధన్యవాదాలు మల్లపురం గ్రామంలో కేటాయించిన మెడికల్ కాలేజీని ప్రస్తుత ప్రభుత్వం స్థానభ్రంశం చేస్తూ కాల కాలయాపన చేస్తుంది మల్లపురం మీదనే కక్ష కట్టి గౌరవ ఎమ్మెల్యే గారు మా ఊరు ఎల్ ఎన్నికల ప్రచారంలోకి వచ్చి మా మల్లపురాన్ని దత్తత తీసుకున్న అని చెప్పి ఇప్పుడు మాట తప్పి ఏ మా ఊరు అభివృద్ధి అంశాలలో ఏ ఒక్కటి అభివృద్ధి పనులు శంకుస్థాపన చేయకుండా గత ప్రభుత్వంలో చేసిన చేసినన్నిటినీ ఇప్పుడున్న ప్రభుత్వం ల్యాబ్ చేస్తూ మెడికల్ కాలేజీని కూడా స్థానభంసం చేసి మరి వేరే విధంగా వేరే ప్లేస్కు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు దాన్ని దయచేసి మా మల్లపురం యూత పక్ష